మందు మత్తులో హ్యాపీగా ఏ బాధ లేకుండా పడుకునేవాడివి.
పుణ్యఫలము వల్ల భూలోకయాత్రకు కోరి వచ్చినాము కోర్కెతోడా, కాంక్ష పెంచుకొనక కదలి వెళ్ళవలెను ముచ్చటైన యాత్ర ముగియగానే.
ఇప్పుడు రాత్రుల్లో నీకు నిద్రలా పడుతుంది బావా? ఇలా అడగడం తప్పే కానీ మళ్ళీ తాగడం స్టార్ట్ చేస్తావా? ఆ ఎవరి కోసమైతే నువ్వు మందు మానేసావో ఆ మనిషి కరెక్ట్ కాదని తెలిసింది కదా, ఇంకా నువ్వెందుకు లాయల్గా ఉండాలి?
మరి ఎంతో పుణ్యం చేసి మనం ఈ భూలోకంలో మానవ రూపంలో పుట్టాము.
నువ్వు ఎన్ని చెప్పినా జీవితంలో నేను మళ్ళీ మందు ముట్టను. మత్తులో దొరికే ప్రశాంతత నాకొద్దు.
భూలోక యాత్రకు
ఎమోషనల్గా వీక్గా ఉన్నాను కదా అని ఏం చెప్పినా వింటాననుకోకు.
వచ్చాము మనం ఇక్కడికి. కోరికతో చూసిపోదామని భూలోకాన్ని వచ్చాము ఓ యాత్రలాగా.
అది కాదు బావా, నేను నీకోసమే చెప్తున్నాను.
ఏంటి నా కోసం చెప్పేది నువ్వు?
దీని మీద కాంక్ష పెంచుకోగా, ఎక్కువ కోరికలు పెంచుకోకుండా ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోవాలి.
శ్రీకర్ ఫోటోకి నా పాపకి పేర్లు ఉన్నాయి. కారణం తేడా ఎక్కడో ఏదో పొరపాటు జరుగుంటుంది తప్ప నా భార్య తప్పు చేసిందంటే
యాత్ర ముగియగానే, మనం వచ్చిన యాత్రా సమయం ముగియగానే మళ్ళీ వెంటనే మనం యాత్ర ముగించుకొని వెళ్ళిపోవాలి అని సాయి మాట మనకు తెలియజేస్తుంది.
నేను నమ్మను, ఒప్పుకోను. ఏం జరిగిందో పూర్తి వివరాలు తెలుసుకునే.